మనోహరాబాద్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నాం మనము. బాధితులు చంద్రం, అర్జున్ విద్య వి- చదువుకున్నారు. తినేమో ఎంకామ్ చదువుకున్నాడు, తనేమో జేఎన్టీలో ఎంఎస్సీ చేస్తున్నాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ కన్న కలలు దళితులందరూ చదువుకోవాలి, ఉన్నత విద్యలు విద్యలు చదువుకొని ఉద్యోగాలు చేయాలి అని కోరుకున్నాడు. అదేవిధంగా అదే బాటలో వీళ్ళు కూడా నడుద్దాం అనుకున్నారు. కానీ వీళ్ళ ఊరి పెద్దలు అందరు కలిసి మీరు దప్పులు కొట్టే వంశంలోనే పుట్టారు, అదే పని చేసుకుంటూ ఉండాలి, మీరు ఉద్యోగాలు చేయొద్దు, ఆ పని చేయాలి అని చెప్పేసి వీళ్ళని సోషల్ బాయ్కాట్ చేయడం జరిగింది. ఈ విషయము చదువుకోవడం వల్ల, చదువు తెలవడం వల్ల అర్జును ట్విట్టర్లో కలెక్టర్కి మరియు ఎస్పీకి రిపోర్ట్ చేశాడు. వాళ్ళు నిన్న గ్రామంలో ఇక్కడ ఉన్న ఎంపీపీఓ, సిఐ, ఎస్ఐ కలిసి అవేర్నెస్ ప్రోగ్రాంలు పెట్టారు. కానీ ఎవరు కూడా ఎఫ్ఐఆర్ అనేది ఫైల్ చేయలేదు. ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి ఎవరైతే సోషల్ బాయ్కాట్ చేశారో వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ కేసెస్ అనేవి పెట్టాలి. అలాంటివి ఏం జరగలేదు. ఈ విషయం మాకు వార్తాపత్రికల ద్వారా తెలిసింది. అందుకే మేము వచ్చి ఇప్పుడు చంద్రం, అర్జున్ చేత ఒక కంప్లైంట్ అనేది ఇప్పించాము. దీన్ని ఎస్పీ గారు, కలెక్టర్ గారు తీసుకొని కంప్లైంట్ రిజిస్టర్ చేసి అట్రాసిటీ కేసెస్ కానీ చట్టపరంగా ఏవైతే కేసులు ఉన్నాయో ఆ గ్రామస్తుల మీద పెట్టాలి. ఇలాంటి అవేర్నెస్ సెషన్స్ కూడా ఇంకా చాలా పెట్టాలని డీబీఎఫ్ మానవ హక్కుల వేదిక తరపున కోరుతున్నాం.